కానీ ఒక తెలుగు అమ్మాయి అవ్వడం వల్ల లేకపోతే ఏంటి రీజన్ సరైన బ్రేక్ రాలేదు అని మా అందరికీ అనిపిస్తుంది.
సి, బ్రేక్ రాకపోతే మీకు నేను ఫేవరెట్ హీరోయిన్ అవ్వను.
కొన్ని మూవీస్లో అనిపిస్తుంది.
That simple answer.
ఇప్పుడు లేదు లేదు, కొన్ని మూవీస్లో కావచ్చు, మీ యాక్టింగ్ పరంగా కావచ్చు, ఖచ్చితంగా అభిమానం ఉంటుంది. బట్ టాప్ మోస్ట్ ఇప్పుడు ఈ రోజు sreeleela చూసుకుందాం, కంటిన్యూస్గా మూవీస్ ఉన్నాయి.
Sorry for interrupting.
so
I never played this number one, number two. నేను ఇది చాలా ఇంటర్వ్యూస్లో ఆహా చెప్తున్నా, top, second top, one, two, three ఇవన్నీ మన మైండ్ పర్సెప్షన్, ఓకేనా?
వన్ టూ అని కాదు.
ఇప్పుడు నాకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, మీకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, ఈయనకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, ముగ్గురు ఒకళ్ళు అవ్వాలని రూల్ లేదు. So it is not about number game. నేను I'm a kind of actor who only believes in choosing scripts that has potential for me and where I can prove something in it. అలా లేకపోతే నేను నేను ఆ రోల్ చూస్ చేసుకోను. సో నాకు ఒక యాక్టర్గా నన్ను సాటిస్ఫై చేయాలి first. So I can do four movies at a time, I can do one movie at a time, but doing one movie, one good movie at a time is my motto. So ఇప్పుడు మీరు ఇ- ఇ- ఇప్పుడు అడిగారు కదా సిక్స్ మూవీస్ ఉన్నాయని, that's not about the number. ఇప్పుడు మీరు చూసారంటే I'm working in four languages. So మనం తెలుగు గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. I'm the only person, నేను ఒక పర్సన్ అన్ని చోట్ల ఉండలేను. సో ఈ రోజు నేను తె- తెలుగుకి వర్క్ చేస్తే నెక్స్ట్ నేను తమిళ్కి వర్క్ చేయాలి. సో ఇప్పుడు తమిళ్లో మీకు వన్ డే బ్రేక్ వస్తుంది, తెలుగులో వన్ డే బ్రేక్ వస్తుంది, అక్కడ ఒక వన్ మూవీ బ్రేక్ వస్తుంది, ఇక్కడ ఒక వన్ మూవీ బ్రేక్ వస్తుంది. So I can choose only scripts which inspires me, which gives me that kick to do it. So and also మనకు ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ. ఇవి నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్స్ తీసేస్తే now we're working on O T Ts also. Last year I had two releases on O T T, two seasons in Telugu and one season in Tamil, and I had a very big release, Iratta, in Malayalam. I had many, many releases in last couple of years bef- after Vakeel Saab. So I'm continuously working, not that just because Telugu movie delay అవుతుంది కదా, that doesn't mean I'm not working. I'm working every single day. ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి కూడా ఆయన నాకు ఫోర్ డేస్ ముందుగా నాకు చెప్పాల్సి ఉండింది, ఈ రోజు ఖచ్చితంగా రావాలి అని. Otherwise I'm gone for other work.